Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా పార్టీ అధినేతలు ఒక కార్యకర్త చనిపోతే సానుభూతి, కనీసం సానుభూతి కూడా తెలియజేయలేని పరిస్థితుల్లో పార్టీలు ఉన్నాయా? తెలుసుకునే ముందు ఖచ్చితంగా ఎంపీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ముఖ్యంగా జనసేన పార్టీ జనసేన పార్టీ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో అనుకుంటా, అప్పుడు యువ భాగం అధ్యక్షుడిగా, ముఖ్యంగా యువ అధ్యక్షుడిగా ఉన్నట్టున్నాడు రాష్ట్రానికి. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు గుడ్డలు ఊడదీసి కొడతాము రాజకీయ నాయకులను అని అన్నాడు. సారీ, పంచెలు ఊడదీసి కొడతాం అని అన్నారు. ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏదో రాజకీయాల్లోకి వచ్చి సాధిస్తాడని, లేకపోతే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రజలను ఉద్ధరిస్తారు అని చాలామంది ఆశపడ్డారు. అయితే కేవలం పదిహేడు సీట్లకు పద్దెనిమిది సీట్లకు ప్రజారాజ్యం పార్టీ పరిమితం అయిపోయింది. కింగ్ మేకర్ లాగానైనా తయారు అవ్వగలుగుతామని అనుకున్నప్పటికీ వారి ఆశలు ఐడియాసలయ్యాయి. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, కేంద్ర మంత్రి తీసుకొని చిరంజీవి గారు కేంద్రానికి వెళ్ళిపోవడం, ఆ తర్వాత రాజకీయాల నుంచి విరమించడం, ఇవన్నీ మనకు తెలిసిందే. ఆ తదనంతరం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరలా పార్టీని పెట్టి, జనసేన పార్టీని పెట్టి జీరో ఎక్స్పెండిచర్తో నేను ఆంధ్రప్రదేశ్లోకి వస్తున్నాను. ముఖ్యంగా అప్పుడు రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీని నేను ఇప్పుడే పెట్టాను, నేను నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయాలంటే మాకు సభ్యులు లేరు కాబట్టి ప్రస్తుతం మేము తెలుగుదేశం బీజేపీ కూటమిగా ఏర్పడి ఈ కూటమిని గెలిపించండి అంటూ విస్తృతంగా విభజిత ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి ప్రచారం చేశారు. అప్పుడు సీనియర్ నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవం ముఖ్యమని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి అప్పట్లో రెండు వేల పద్నాలుగులో అధికారాన్ని కట్టబెట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఆ తదనంతరం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీని ధిక్కరించి బయటికి వచ్చి విపరీతంగా మాట్లాడుతూ Telugu Desam party B J P, Telugu Desam party నా తల్లిని తిట్టించింది మీడియా ద్వారా అని చెబుతూ, అలాగే ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళ పెత్తనం మనమీదేమిటి, హిందీ భాష నేర్చుకోవాలి, వృద్ధాలను చూస్తున్నారని విపరీతంగా నానా దుర్భాషలాడారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు.
ఆ తదనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో కనీసం పోటీ చేసిన ఏ ఒక్క స్థానంలో గెలవకపోగా పార్టీ అధినేత కూడా రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయారు. ఆ తరువాత విషయం గమనించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మనం ఒంటరిగా కాదు, ఎక్కడికి వెళ్ళినా మనం ప్రజలలో మన మీద సానుభూతి లేదు, మనకు ఓటు వేయరు అనే ఉద్దేశంతో ఎన్నికలైన మరుసటి రోజే బీజేపీతో కలిసిపోయి నాకు ప్రధానమంత్రి మోడీ ఉన్నాడు, నాకు అమిత్ షా ఉన్నాడంటూ అనేక విధాలుగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద గొంతు పెంచుతూ అనేక రకాలుగా దుర్భాషలాడారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు హ్యూమన్ క్రాఫ్టింగ్ గురయ్యారు అని చెబుతూ, అలాగే ముఖ్యంగా శ్రీకాళహస్తికి వెళుతూ కోట వినూత వినూత మీద చేతులేస్తారా కొడకల్లారా, మీ తాట తీస్తా తోలు తీస్తా, అదా పాతానికి తొక్కేస్తా అంటూ మహిళలను చూడాలంటేనే భయమేస్తుంది, మహిళలను చూడాలంటేనే భయపడతారు మా అధికారం మీద వచ్చిన తర్వాత అంటూ అనేక ప్రగల్భాలు పలికారు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు ప్రజలు చాలాసార్లు ఆలోచించారు. ముఖ్యంగా ఇక్కడ యువత, జగ్ పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత జీరో ఎక్స్పెండిచర్ అంటున్నారు కాబట్టి జనసేనలో మనం చేరితే ఖచ్చితంగా రాజకీయంగా మనం ఎదిగి ఆ తర్వాత ప్రజలకు మనం ఏదైనా సేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో చాలామంది జనసేన పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇది గెలవటానికి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇది కూడా బాగా దోహదపడింది. జన సైనికులు కూడా చాలా విస్తృత ప్రయత్నాలు చేశారు. గెలిచిన తరువాత పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు? ముఖ్యంగా ఎన్నికల ముందు మహిళలకు అండదండలుగా ఉంటామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ తదనంతరం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి కూటమి ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రిని చేసిన తర్వాత అనేక సౌలభ్యాలు అనుభవిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు నెలల పసికందు నుంచి ఎనభై సంవత్సరాల ముసలమ్మ మీద అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే కనీసం ఒక ట్వీట్ కూడా వేయలేని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు, మహిళలకు అన్యాయం జరిగితే సరే పట్టించుకోకపోయినా సరే కానీ తన పార్టీ శ్రీకాళహస్తి ఇన్ఛార్జి ఒకప్పుడు తోలు తీస్తా, తోట తీస్తా, లేకపోతే మిమ్మల్ని అది చేస్తా ఇది చేస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ మహిళ మీద ముఖ్యంగా ఈ విషయాన్ని చెప్పడానికి మనం ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే విషయం. ఏంటంటే శ్రీకాళహస్తి ఇన్ఛార్జి తోట కోట వినూత అనుకుంటా, ఈ వినూత దంపతులు తన దగ్గర పనిచేసేటువంటి డ్రైవర్ మీద అనుమానంతో అతనిని చంపేసి తన డెడ్ బాడీని చెన్నైకి రివర్ డెలివరీ చేశారంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో ఆలోచించాలి. ముఖ్యంగా ఎవరు చంపినా తప్పు తప్పే, న్యాయస్థానాల ద్వారా వారికి ఖచ్చితంగా శిక్షలు పడాల్సిందే. ఒక జనసేన పార్టీ కార్యకర్త అతని శరీరం మీద పచ్చబొట్టు వేసుకుని జనసేన పచ్చబొట్టు, కోట వినూత పచ్చబొట్టు కూడా ఉందని తమిళ మీడియా కోకొల్లలుగా వార్తలు రాస్తూ ఉంది. మరి అలాంటప్పుడు అక్కడ దొరికిపోయినటువంటి కోట వినూత అలాగే చంద్రబాబు దంపతులు వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించేటప్పుడు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. యాక్చువల్గా ఈ వీడియో మనం ఎప్పుడో చేయవలసి ఉంది ఈ విషయం మీద, కానీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏమైనా స్పందిస్తారా, లేకపోతే కోట వినూతనైనా లేకపోతే శ్రీనివాస్కి మద్దతుగానైనా నోరు తెరిచి ఏమైనా మాట్లాడతారా అని ఆలోచిస్తే కనీసం ఏదో పార్టీ నుంచి సస్పెండ్ చేశాం అని వదిలేసారే కానీ దీని మీద నోరు తెరపని తెరవకుండా ఉంటున్నారు కూటమి పెద్దలు. అయితే సంచలనమైన వ్యాఖ్యలు చేసిన కోట వినూత చంద్రబాబు దంపతులు బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ప్రస్తుత ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మమ్మల్ని మేము ఈ స్థితికి రావడానికి కారణం అని చెప్పేసి వాళ్ళు సంచలనమైన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు చేస్తూ మమ్మల్ని ఈ విధంగా చేశాడు అని చెప్పేసి మేము మార్చిలోనే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇది ఇక్కడ ఖచ్చితంగా గమనించాలి మనం. మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, కానీ పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పట్టించుకోలేదు అని చెప్పి వారు సంచలనమైన ఆరోపణలు చేశారు. అక్కడ వారు చెబుతున్నది ఏంటి అంటే, బొజ్జల సుధీర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా కోట వినూతకి జనసేన పార్టీ తరఫున సీటు వస్తుంది అని చెప్పి ఆలోచన చేసి జనసేన పార్టీలోని వేరే నాయకుడి ద్వారా అక్కడ వారిని తప్పించి తెలుగుదేశం పార్టీ టికెట్ తెచ్చుకోవడంలో సక్సెస్ అయ్యి వీరిద్దరి మధ్య రాయబారం కలిపి ఐదు కోట్ల రూపాయలకు పంచాయతీ ఇచ్చేటట్టుగా, అంటే ఖర్చుకు సంబంధించి డబ్బులు ఇచ్చేటట్టుగా ఒక ఒప్పందం కుదిరి ఆ తర్వాత కోట వినూత చంద్రబాబు దంపతులు కూడా వీరి బొజ్జల సుధీర్ రెడ్డి గారి విజయానికి వారు ప్రయత్నం చేశారు. అయితే ఎన్నికలలో విజయం సాధించిన తర్వాత బొజ్జల సుధీర్ రెడ్డి అసలు వారిని పట్టించుకోకుండా వదిలేసి ఎన్నికలకు ముందు చెప్పినటువంటి ఐదు కోట్ల రూపాయలు కూడా ఇవ్వలేదు అనే ఉద్దేశంతో అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వీరు బొజ్జల సుధీర్ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమాలన్నీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నారనే ఆక్రోశతో, అలాగే రాబోయే రోజుల్లో కోట వినూత ద్వారా శ్రీకాళహస్తిలో మనకు పోటీ వస్తుంది, జనసేన పార్టీ మనల్ని ఎప్పుడైనా సీటు తెలుగుదేశం పార్టీని త్యాగం చేయమని అడుగుతుంది, అందువలన వీరిని ఎలాగైనా తప్పించాలి అనే ఒక దురుద్దేశంతో ఈ పనంతా చేశారు అనే ఉద్దేశంతో సంచలనమైన ఆరోపణలు చేశారు. ఇక్కడ ముఖ్యంగా మనం కోట వినూత దంపతుల వారు ప్రస్థానం కూడా ఒకసారి చర్చించుకోవాలి. కోట వినూత దంపతులు విదేశాలలో ఉద్యోగాలు చేస్తూ కోట్ల రూపాయలు సంపాదిస్తూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి వారు ప్రజలకు సేవ చేయలేకపోగా అలాగే వారి రాజకీయ భవిష్యత్తును కూడా నాశనం చేసుకున్నారు.